ఇర్ఫాన్ గాడు అన్ని చెప్పిండు. అంత చిన్న పిల్లోనికి ఏమేమి నేర్పిస్తున్నావు నువ్వు? అసలు ఏం చేస్తున్నావు?
నేనేం నేర్పించిన ఆయనకి? ఒక 20 నిమిషాలు టైం ఇచ్చి రాపో.
ఇయ్య నేను అంటే నేను ఖాళీ వచ్చినానా? అంటే నేను ఖాళీ వచ్చినానా? ఏం కథలు పడుతున్నావు నిన్ను? నువ్వు ఏమనుకుంటున్నావు? ఏంది?
ఇంపార్టెంట్ ఉన్నాయి పో.
దమ్ముంటే పోంది.
లేదు నాకు తమ్ముడు పో, లేదు నాకు తమ్ముడు పో.
మాట్లాడు వాడు వాడు
అంటే
మొన్న తిరిగింది నువ్వే, ఇప్పుడు ఏంది చెప్పు దానికి ఆన్సర్.
Tom and Jerry వారికి ఏ టైం అయినా don't care.
నేనేమన్నా చూసినా?
నేను చూసినా, నాకన్నా చూపించు.
ఇప్పుడు మెసేజ్ చేసి చూసావా?
అవు తిరిగినా ఏంది ఇప్పుడు? చూపియకు, మిగతా యాప్స్ చెక్ చేస్తాను, నీ ముందే చెక్ చేస్తాను చెప్పినా.
అరే మిగతా ఇంకో
అరే ఇస్తాను కదా.
నేను పేపర్ చింపేస్తా
ఏం చేస్తావు? ఆ పేపర్ చింపు చూడు, నేను నాకు వేరేలాగా అవుతుంది, నీకు చెప్తున్నా నేను.
మళ్ళీ.
ప్లీజ్ ప్లీజ్ అంటున్నా, పేపర్ ఫోన్ లేదు.
ఫోన్ వెళ్ళిపోతా.
ఒక 15 నిమిషాలు ఆగన్నా.
ఏడికి పోయింది?
15
15 నిమిషాలు కరెక్ట్ ఇస్తావా మళ్ళీ ఫోన్?
అరే ఇస్తాను పో, అరే ఇస్తాను పో.
ఫోన్
చిల్లర మాటలు పెట్టుకొని చిల్లర నడు.
చిల్లర ఎవరిని అంటున్నావు?
నిన్నే అన్నా, నిన్నే
నువ్వు
అరే ఒక్క
అన్నా, నేను చిల్లరే అన్నే, నువ్వు చిల్లర దానివా?
ఎలా అంటావు చూసుకో ఫస్ట్. కాదు నేను
కాదు కదా, నేను చిల్లర మాట్లాడకు నాతో పో.
అరే
నేను ఎందుకు ఇస్తాను? నేను కూడా 10 మందితో మాట్లాడుతున్నా.
ఎందుకు ఇయ్యవు?
సంద్రం రౌద్రం అవుతుందేంటి, మంచే అగ్నిగా మరిగిందేంటి,
నువ్వు చేస్తే తప్పేం లేదు, నువ్వు చేస్తే తప్పేం లేదు.
ప్రేమకు గ్రహణం పడుతుందేంటి, బదులే రాదేంటి?
అన్నీ మాట్లాడు.
ఇయ్యరే, ఇయ్యరు, ఇయ్యరు అన్న, ఇయ్యరు, ఇయ్యరు.
ఇయ్యి. ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఇయ్యాల? ఎందుకు నేనే పోతా చెప్పు.
చూస్తాను. ఏడికి రా.
నాకు ఇష్టమైన షర్టు నువ్వు కొనుక్కోలేను, బిచ్చపొలం మేము, కొనుక్కోలేను, బిచ్చపొలం మేము.
ఇంకోటి కొనుక్కోలేవా? నీ ఆఫీసా?
ఏ ఒక నిమిషం, నీకు ఎందుకు ఇవ్వాలి? ఏముంది మన మధ్యలో?
ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఇవ్వాలి నీకు?
ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఇవ్వాలా? ఏమైనా రిలేషన్ ఉందా?
ఏం లేదా?
లేదు, లేదు. ఉంది అన్నాచరల్ రిలేషన్ ఉన్నట్టు, ఉంది అన్నాచరల్ రిలేషన్ ఉన్నట్టు.
లేదా? జరగన్నా
ఏ కిరాకులు ఉన్నాయి, ఏడిపోతున్నావు?
అయితే ఏం కాదు.
ఊతా ఎప్పుడు లొల్లిలే నీకు.
మీ వాడు చేసినా కనిపించవు నీకు. ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నీ ప్రాబ్లం ఏంది అసలు?
ఏమైంది?
కాదు, నీ ప్రాబ్లం ఏంది? ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు?
ఏమైంది?
నాకు ఇర్ఫాన్ గాడు అన్ని చెప్పిండు. అంత చిన్న పిల్లోనికి ఏమేమి నేర్పిస్తున్నావు నువ్వు? అసలు ఏం చేస్తున్నావు?
నేనేం నేర్పించిన ఆయనకి? నువ్వు దమాగారం చేయకు, నా ఒక 20 నిమిషాలు టైం ఇచ్చి రాపు పో.
ఏం చెప్పాలి ఆయనకి? ఇయ్యా నేను అంటే నేను ఖాళీ వచ్చినా? అంటే నేను ఖాళీ వచ్చినా? పిచ్చిదానా ఇక్కడ దానికి?
ప్రతిదాని కోరుతో నీకు వేరే పని పాట లేదా?
లేదు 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 పని పాట.
ఒక 20 నిమిషాలు అన్న, ఒక 20 నిమిషాలు పో.
ఫస్ట్ అడుగు. నేను 2 నిమిషాలు కూడా పోను, నేను పోను. నువ్వు నేను
20 నిమిషాలు టైం నేను వస్తా, నీకేం
ఆగమంటున్నా
ఇయ్యా, నేను ఇయ్యా,
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా.
నేను ఇయ్యా.
ఆగమంటున్నా.
ఎందుకు కొడుతున్నావు?
మంచి చెప్తే వింటున్నావు.
ఇక్కడ ఏం జరిగి ఏమైంది ఇప్పుడు?
నువ్వు మధ్య రాకు, నీకు తెలియదు, నువ్వు రాకు.
కాదు, ఇప్పుడు దేనికోసం వరుతున్నావు? ఒక మాట చెప్పు, ఒక మాట చెప్పు.
నీకెందుకు?
ఇక్కడ నాకు డిస్టర్బ్ లేదా చెప్పు, ఒక్క మాట చెప్పు, దేనికోసం వరుతున్నావు?
అన్ని చేయాలి, ఏదో ఏదో పంచాయతీ ఉంది.
ఎవరెవరితోనో ఏమేమో మాట్లాడుతుందంట. ఏ ఆగు ఆగు, రాకున్నా రాసుకో.
నిమిషాలు
నువ్వు తిరిగినప్పుడు లేదా?
ఏం చేసినా నేను?
నువ్వు తిరగలేదా?
నువ్వు చూసినావా?
ఇక్కడ ఇలా చేస్తే కరెక్ట్, ఇది చేస్తే తప్పు. అంతే. పో అడుగు, ఇంకా అదే పని కదా, అడుగు.
నువ్వు ఎవరెవరితోనో ఎందుకు మాట్లాడుతున్నావు?
నేను ఎవరితో మాట్లాడతాను, నాకు 20 నిమిషాలు టైం వస్తాను నీ దగ్గర కన్నా.
వాడు అంత చిన్నోడు అబద్ధాలు ఆడతాడా? పిచ్చిదానా నేను ఈడ.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
మన ఫోన్ వీడియో, ఇర్ఫాన్ వీడియో చూడలే? పరేషాన్ ఇర్ఫాన్ వీడియో. అయ్యో అప్పుడే మర్చిపోయినావా HARSHA? నాకు చూపిస్తావు, అప్పుడే మర్చిపోయినావా?
అరే ఏమైంది వీడియోలో ఏమైంది?
ఏం చెప్పినావు వీడియోలా? ఏం కథలు పడుతున్నావు? నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావు?
ఆడేదో తెలిసి తెలియక మజాక్లు అన్నాడు అన్నమాట.
ఎక్కువ చెయ్యకు, అంత చిన్న పిల్లోడు అబద్ధాలు ఆడడు.
నాకు అర్థం కాదు.
నేను నమ్ముతా, ఆయన అట్లనే చేస్తుండే ఈ మధ్య, నమ్ముతా నేను.
ఎట్లా నమ్ముతావు?
అయ్యి బాబాయ్, మనం మాత్రం చాలా తక్కువ అన్నట్టు మాట్లాడుతున్నాము.
సరే ఆగు, అంతుందా? ఇప్పుడు మీరే చూడండి. నీ ఫోన్ ఒకసారి, ఫోన్.
ఏంది ఏంది నీకు దేనికి కావాలి చెప్పు. నా ఫోన్ ఎందుకు ఇస్తా నేను?
అరే ఫోన్ ఏం చేయలేదు ఈ ఫోన్ ఎందుకు ఇయ్యవు?
ఫోన్ ఎందుకు ఇస్తా వీళ్ళకి? ఇగో ఒక 20 నిమిషాలు టైమే, నువ్వు బయటికి పో, నేను వస్తా, ఆడికి వస్తా.
ఎందుకు ఇయ్యవు? రీజన్ చెప్పు. నేను ఇయ్యా, నేను టైం ఇయ్యా, ఏమియా?
యాక్టింగ్ చేయకు. నేను అది గంట సేపటి నుంచి రాస్తున్నా. పెట్టే ఫస్ట్ ఆడబెట్టు, ఆడబెట్టు అన్న.
రాయ్, తర్వాత రాసుకో, తర్వాత రాసుకో, తర్వాత రాసుకో.
ఇక్కడ బుక్ ఇచ్చే, నువ్వు బుక్ ఇచ్చే, నేను మాట్లాడతా, బుక్ ఇచ్చే.
పెట్టా నేను, నువ్వు మాట్లాడు.
రైట్ చెప్పు, నీకేం కావాలి చెప్పు.
సరే, ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు.
నీ ఫోన్ నువ్వేం చేయలే కదా, వాడు చిన్నోడు కదా, వాడు అబద్ధాలు ఆడుతున్నావు.
ఫోన్ ఎందుకు?
నీ ఫోన్
ఫోన్ ఎప్పుడైనా అడిగా తీసుకున్నావు ఎప్పుడన్నా? ఎందుకు ఇప్పుడే కొత్తగా అడుగుతున్నావు?
అవును తీసుకుంటా, ఎప్పుడు తీసుకుంటా నేను?
ఎప్పుడు తీసుకుంటావు?
అవును ఈ ఫోన్ వస్తుంది ఇప్పుడు, అంత చిన్నోడు చెప్తుండు వస్తుంది.
వాళ్ళ ఇంకెందుకు? అప్పుడు లేనప్పుడు ఇప్పుడు ఎలా వస్తుంది?
నేను వేరే టెన్షన్ ఉన్నా, ప్లీజ్ చెప్తున్నా. ఇప్పుడు ఏంటంటే ఏదో తెలిసి తెలియక మాట్లాడితే
తెలిసి తెలియకనా? నీ గురించి తెలుసు, అందుకే చెప్తాను, ఈ పని చెప్తాను. ఏంది
అరే వృత్తిగా అన్నాడు ఇక్కడి.
ఆడితే ఎందుకంటే Harsha వాడు క్లియర్ చెప్తుండు.
అరే దమాక్ లేని లెక్కలు చేసి ఆడు చిన్న పిల్లోడానికి ఊహ ఊరు తెలియదు ఇంకా.
అవు ఆయన ఉత్తగానే చెప్తుండు Harsha మామకే ఫోన్ మీద దేకామే తప్పే వేసేసావు అని.
అరే చిన్నపిల్లలకి చిన్నపిల్లలు మాటలు పెట్టుకుని అవన్నీ వేసి పాడుకోవడానికి వచ్చావా? అది కూడా వీడియో పెట్టుకుని వచ్చేసావా?
ఇగో నువ్వు చూసినావా?
నువ్వు చూస్తావా?
నువ్వు చూసావా?
అవు నాకు చెప్పిండాడు Harsha మామకే ఫోన్ మీద దేకా అని చెప్పిండు.
ఏంది చెప్పేది? ఏం దేకా ఏముంది దేకనికి, ఏముంది దేకనికి?
రైట్. ఆగాగు, ఆగాగు.
ఆ వీడియోలో చెప్పిండు,
మనోడుకు నేను నువ్వు వేరే అమ్మాయితో వేరే అబ్బాయితో తిరుగుతుందని చెప్తే నమ్మిండా?
నమ్మలేదు.
మరి ఇది ఎలా నమ్ముతున్నావు?
కానీ నేను నమ్ముతా.
నేను చెప్తున్నా కదా ఎట్లుంటుంది తెలుసా, నేను నమ్మాలా అన్ని, నువ్వు చేసినా చేయకపోయినా అన్ని నమ్మాలా నమ్మొద్దు.
మరి ఇప్పుడు
కానీ నువ్వు మాత్రం ఒక చిన్న పోరాడానికి అసలు లవ్ అంటే ఏందో తెలియదు, ఆడపిల్లలు అంటే ఏందో కూడా చక్కగా తెలియదు.
అందుకే రా ఆయన.
ఆడొచ్చి మాట్లాడినందుకు నువ్వు వచ్చి మీద పడుతున్నావు.
ఇగో అందుకే నమ్మకం. ఈమె కూడా అంతే, ఈమె కూడా వేరే వాళ్ళతో తిరుగుతుంది పక్క, నాకు తెలుసు.
దమాక్ లేని లెక్కలు ఇవన్నీ. పో నువ్వు పో, నేను పని చేసుకుని వస్తా పో. ఏ పని చేయాలి?
అదంతా కాదు.
అంతా వేస్ట్, ఇది వేస్ట్.
ఏ చేయలే కదా ఫోన్ తీ, ఫోన్ చేయలేరా?
ఇది ఏం ఫోన్? ఎందుకు తీస్తా ఫోను?
ఫోన్ వేరే పనులు నీ చేత్తోనే చూపి.
దాంట్లో వేరే పనులు ఉన్నాయి, దాంట్లో కొన్ని వేరే ఇంపార్టెంట్ ఉన్నాయి, ఇంపార్టెంట్ ఉన్నాయి.
నువ్వు దమ్ముంటే ఫోన్.
పో. లేదు నాకు తమ్ముడు పో, లేదు నాకు తమ్ముడు పో, పో. దమ్ము లేదు అన్న
నేను రాసుకొని ఇస్తావా? నేను ఏంది మజాక్ ఆడుతున్నావా?
నేను వేరే ఆఫీస్ పని ఉంది అని చెప్పినా నేను.
అయితే అయితే నేనేం చేయాలా?
ఇగో ఇప్పుడు అర్థమవుతుంది ఇప్పుడు ఎవరి మీద నమ్మకం ఉంది, ఎవరికి ప్రేమ ఉందో.
ఓ
నీకు అసలు ప్రేమ లేదు అనుకో, నమ్మకం లేదు, ఏం లేదు, డౌట్.
నాకు కోపం తెప్పే ప్లీజ్ ప్లీజ్ అంటున్నా.
నీకు ఇంకేమొస్తుంది Harsha?
నాకేం, నాకు కోపం ఒక్కటే వస్తుంది. నువ్వు ఇన్ని రోజులు నా కోపమే చూసినావు, అర్థమైందా కదా?
అవు
నీకు ఇంకేం చూపేయలేదు కానీ ఇక్కడ పెన్ని అన్న నాకు సతాయించకు పెన్ని అన్న నాకు సతాయించకు.
ఇయ్యా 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 ఇయ్యా.
కాబట్టి ఇప్పుడైనా చెప్పు నమ్ము, ఏంటంటే ఆమె వేరే అబ్బాయితో తిరుగుతుంది, అది నమ్మట్లేదు నువ్వు, కానీ ఇది నమ్మేవాళ్ళ.
నువ్వు నీ చూసుకో, ఇద్దరు గుర్తుపెట్టుకో.
నాది నేను చూసుకుని వచ్చి అయిపోయింది.
నీకు నా మీద నమ్మకమే లేదు.
పక్కకు
ఆ పిల్లోడు చెప్పిన మాటలు వినేసి వచ్చి అడుగుతున్నావు, మళ్ళీ 10 మందికి సమాధానం చెప్తున్నాను. నీకు చూసుకో, అది చూసుకో, ఇది చూసుకో అని.
అవు చెప్తా బరాబర్, నీకెందుకు? నువ్వు మధ్యలో ఎందుకు మాట్లాడుతున్నావు?
నాకు పెన్ని, నాకు వేరే టెన్షన్లు ఉన్నాయని చెప్పి నాకు కొంచెం ఆగు.
నాకేం టెన్షన్ లేదా?
నీకుందో లేదో నాకు తెలియదు, నాకు ఈ ఆఫీస్ టెన్షన్ ఉంది ఒకటి.
ఏ ఆగాగు, ఏం టెన్షన్ ఉంది చెప్పు.
టెన్షన్ ఉంది కాబట్టే వచ్చిన. నీకు నేను ఆన్సర్ ఇయ్యా, నువ్వెవరో నాకు తెలియదు, పక్కకో చెప్పు.
తిరుగు బయట, వాడితో ఎడుతూ తిరుగు బయట, తిరుగు వాడితో ఎడుతూ.
నీకు ఏ ఏంది నీదేంది?
ఏంది ఏంది తిరుగు వాడుతూ
ఊకే ఏంది?
ఇంకో అక్కడ ఏం లేదు, అనవసరంగా ఉండకు, వేస్ట్ అంతే.
నేను ఒర్రుతా, నేను ఏమైనా చేస్తాను.
తిరుగు.
ఆన్సర్ ఫోన్ ఎందుకు భయపడుతున్నావు?
ఎవరు భయపడ్డారు? నేను భయపడ్డానా?
మరి ఎందుకు చేస్తాలేవు?
ఎందుకు ఏం చేయాలి? ఏం చూస్తావు? ఫోన్లో ఏం చూస్తావు?
ఫోన్ తీసి చూస్తాను, నాకు నేను చూసుకుంటా.
ఏం చూస్తావు
నువ్వెందుకు తిరుగుతున్నావు బయట?
నీ చంప అలగొడతా ఎక్కువ మాట్లాడితే, అర్థమవుతుంది.
నువ్వు? ఇంకో పేపర్లో ముట్టకు, నేను చెప్తున్నా.
చింపేస్తా.
ముడతా
వడ్లే ఫస్ట్ జరుగు
అరే ఖుషి
ముడతా చింపేసా నేను.
జరుగు నువ్వు అన్న జరుగు నువ్వు జరుగు.
ఏమైనా వేసా ఇటు ఈ లేకుంటే చినిగిపోతాయి, నీ పనే పోతుంది, నీ కష్టమే పోతుంది.
ఇది పేపర్లు ముట్టకు అన్న. నీ
మూసుకొని ఏంది చాలా ఎక్కువ అవుతుంది నీకు గమ్మునుంటుంటే.
ఏంది ఎక్కువ అవుతుంది? నీ కళ్ళతో చూసినావా?
లేవు ఫోన్ ఫస్ట్.
నీ కళ్ళతో చూసినావా?
అవు చూడలే చూడలే.
చూసినావా నీ కళ్ళతోని?
మళ్ళా వీడియోలు ఎందుకు?
చూడలేదు. ఓ చెప్పి తీసుకురా మరి దాన్ని తీసుకురా.
ఎవరిని?
నవ్వుతారు వాళ్ళు కూడా, చిన్న పిల్లోడు చెప్పింది దానికి వచ్చి ఏడుస్తుంది నవ్వుతుంది అని.
అదే చిన్నపిల్లలు అబ్బాయి మాడరు కదా.
ఓ చిన్నపిల్ల అబద్ధం ఆడరా? ఆయనకి లవ్ అంటే ఏంది అడుగు ఫస్ట్ పోయి, అర్థమైందా?
అదంతా నాకు అనవసరం. నువ్వు ఎవరితోనో మాట్లాడను. వాడు వాడు
అంటే
అన్నయ్య చిన్న చిన్న మాటలు నువ్వు పట్టించుకోకు, అరే మెచ్యూర్డ్గా ఆలోచించు నువ్వు అన్ని చిన్న.
సరే మెచ్యూర్ అయిపోతా. సారీ ఇప్పటిదాకా నీ ఫోన్ HARSHA ఒకసారి.
సరే ఇగో ఆమె నమ్ముతుంది కదా.
ఏ నువ్వు ఆగు. నీ ఫోన్ HARSHA, నీ ఫోని
నువ్వు పేషెన్స్ చేసేసాం అనుకుంటావు ప్రతిసారి, నాకేం అర్థం కాదు.
కాదు. ఫోన్ నీకు ఎందుకు భయం?
ఎందుకు
నీకెందుకు నొప్పి ఫోన్ నీకు
ఏంది ఫోన్ ఎందుకు ఇవ్వాలి నీకు? నేను నీ ఫోన్ ఈరోజు అని చూసిందా?
ఎందుకు ఇయ్యవు? చూసుకో.
అవసరం లేదు నాకు నీ ఫోను.
నాకు నీ ఫోన్ అవసరం. నువ్వు కూడా చూసుకో అంటుంటే
అరే ఎలా భరిస్తున్నారు ఆయన నేను
కోపం తెప్పే ప్లీజ్, అర్థం చేసుకో. నేను వేరే పరిచయాలు ఉన్నా.
నువ్వు ఇస్తావా? నువ్వు ఏ కోపం ఎందుకు ఇయ్యొద్దు?
నేను ఎందుకు నాకు అందరూ ఏంది, నువ్వు కూడా అంతే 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 అంతే
అవునా? అంతేనా? నువ్వు మధ్యలోకి రాకు, మధ్యలోకి రాకు.
అంతే మరి ఇలా డౌట్లు పడుతుంటే అంతే ఉంటుంది మరి.
అంతే.
ఉన్న రెస్పెక్ట్ పోగొట్టుకుంటున్నావు నువ్వు.
డౌట్ ఎవడు పడుతుండు? వాడు ముందు నుంచి అట్లానే.
మనకి నమ్మకం లేదా నీకు?
ఏ మీరు ఆగుర్రి, మీకు తెలియకుండా మాట్లాడతాను.
మరి చిన్నపిల్లాడు చెప్తున్నావు.
ఆయన ముందు నుంచి అంతే, ఆయన ఎప్పటి నుంచో అంతే.
అంటే ఇప్పుడు ముందు నుంచి అమ్మాయిలతో తిరుగుతుంటావా?
అదే నేను రోజుకొక దాంతో తిరుగుతున్నా, నువ్వు చూస్తుంది రోజు అంతే కదా.
అవును, రోజు అక్కడికి ఇక్కడ తిరుగుతూ
మొన్న తిరిగింది నువ్వే, ఇప్పుడు ఏంది చెప్పు దానికి ఆన్సర్.
చెప్పు చెప్పు.
Tom and Jerry వారికి ఏ టైం అయినా don't care.
నేనేమన్నా చూసినా?
నేను చూసినా, నా కళ్ళ చూపించింది.
ఇప్పుడు మెసేజ్ చేసి చూసావా?
అవు తిరిగినా ఏంది ఇప్పుడు?
తిరిగినావు కదా మరి వెళ్ళిపో, నీ దారి నువ్వు చూసుకో.
పోను, నేను పోను, నేను పోను, నేను పోను.
తిరిగినావు కదా వెళ్ళిపో. నా ఫోన్ నీకెందుకే మళ్ళా?
ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఇయ్యాలా?
ఎందుకు ఇయ్యవురా?
తిరిగినావు కదా ఆంతో ఆంతో పో, ఆంతో చేసుకో ఇవన్నీ లెక్కలు పో.
ఆంతో ఎందుకు పోతా? నేను పోను. నీ ఫోన్ ఫోన్ అని చెప్తున్నా.
నా బుక్ లేవు జరు. తిరిగినా అన్నావు కదా, తిరిగినా అన్నావు కదా, పోయి తిరిగా అంతోనే.
అవు అన్నా తిరిగా నాకు కూడా తెలియదు చెప్తున్నా.
ఆడు ఓడు నాకు కూడా తెలియదు. నేనైతే ఇగో
నువ్వు పెద్ద మాటలు.
నువ్వు అన్నావు కదా, నేను నమ్ముతున్నా, నేను నమ్ముతున్నా,
నమ్ముతావా ఇప్పుడు?
నువ్వు నీ ఫోన్ ఎందుకు ఇయ్యవు?
నమ్ముతున్నా. నేను ఎందుకు ఇస్తాను? నేను కూడా 10 మందితో మాట్లాడుతున్నా.
సరే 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 సరే.
నువ్వు చేస్తే తప్పేం లేదు, నువ్వు చేస్తే తప్పేం లేదు,
ప్రేమకు గ్రహణం పడుతుందేంటి, బదులే రాదేంటి?
నేను చేస్తే తప్పు వచ్చిందా?
అవు తప్పే, నువ్వు చేస్తే తప్పే. ఫోన్
శివ శివ శంభో.
ఈసారి ఏం తమాషా అవుతుందా?
మాట్లాడుతూ ఎందుకు కొడుతున్నావు మరి చెప్పు.
కొట్టుకోకండి,
నీకేం?
కొట్టుకోకండి ఏందన్నా, కొట్టుకోకండి ఏంది? అరే ఇర్ఫాన్ లేడన్న మాటలకు వచ్చినావా నీకు ఇంత
చిన్నపిల్లలు చెప్తే నమ్మి కొడుతున్నావు.
అవును పిలువు మాట్లాడుతున్నా.
అరే
ఏంది? అరే ధమాకేమైనా ఉందా నీకు? చిన్న పిల్లలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టి మాట్లాడిపిస్తావా?
లేదు
అనవసరంగా పిచ్చి పిచ్చి లెక్కలు ఇంకో చిన్నపిల్లల లెక్క చేయకు నువ్వు కూడా. నేను చెప్తున్నా అర్థం చేసుకో, అంతకు మించిన ఎక్కువ చెప్పా. నాకు పని ఉంది, పని చేసుకొని ఏం లేదు. నా ఫోన్ నీకు ఒక వర్క్ ఉంది, ఆ వర్క్ అయిపోగానే మొత్తం నా ఫోన్ ఇస్తా, నా ఒక 5 రోజులు పెట్టు.
ఫోన్లో వర్క్ చేస్తావు, ఆడ చేయవు.
ఫోన్ల వర్క్ కాదు, ఫోన్లకే వస్తుంది డాటా, అది ఎవరు చూపించేది కాదు.
అయితే ఇప్పుడు అది చూపియకు, మిగతా యాప్స్ చెక్ చేస్తాను, నీ ముందే చెక్ చేస్తాను చెప్పినా.
అరే మిగతా ఇంకో నాకు
అరే ఇస్తాను కదా, 20 minutes ఇస్తాను.
నేను ఏమంటావు తెలుసా, సరే ఒక 20 నిమిషాలు ఆగు, ఇంకో 20 నిమిషాలు ఆగు, నువ్వు ఆడ కూర్చొని వచ్చేస్తావు.
అరే నువ్వు నీతో మాట్లాడుతున్నా ఊకే. ఆడెందుకు కూర్చుంటా నేను?
ఏడ కూర్చుంటావు? ఏడ కూర్చుంటావా? కూర్చుంటావు, ఏడ కూర్చుంటావా?
ఈడనే కూర్చుంటా.
ఇంకో నాకు
అది ఇంపార్టెంట్ పని, ఒక 20 నిమిషాలు ఆగు ఖుషి, ఏమవుతుంది?
నేను ఏమన్నా అంటున్నానా ఇప్పుడు?
ఏమంటావా వచ్చేది లొల్లి లొల్లి చేస్తలేవా నువ్వు?
ఇంత లొల్లి చేస్తున్నావు మళ్ళా.
నువ్వు చేయలే మళ్ళా, చేయకుంటే పోనీరా మళ్ళా.
ఏం చేసినా, ఏం లొల్లి చేసినా? ఒక 15 నిమిషాలు ఆగు, నేను ఇస్తా ఫోన్ అన్న.
అరే ఇంత
15 నిమిషాలు ఆగు అన్న. ఆడు ఓ చిన్న పిల్లోడు చెప్పిన మాటకి వచ్చి నువ్వు ఇంత సీన్ చేస్తున్నావు, ఇది కరెక్టా?
నేను ఆగా.
నాకు కాదు,
ఎందుకు కాదు?
చిన్నపిల్లలు చెప్తే చదువుతావు మరి నువ్వే చెప్పు,
నేను
నాకు ఇంకో
ఎట్లా నమ్ముతావు చెప్పు?
ఎవరు చెప్పినా వచ్చి అడుగుతా అన్నా.
చిన్నపిల్లలు చెప్తే నాకు అర్థమవుతలే.
నేను ఎవరు చెప్పినా వస్తాను.
ఆ చిన్నపిల్లలు ఆయనకి ఏం తెలుసు చెప్పు?
ఎవరు చెప్పినా వస్తా అంటే నాకు కూడా 100 మంది 100 మాటలు చెప్తున్నారు, మరి అన్నీ అడుగుతున్నానా?
ఎవరేం చెప్పారు నీకు? చెప్పు మళ్ళా, అడుగు వచ్చి, అంతుంటే అడుగు వచ్చి.
చెప్తున్నా మరి నీకు ఏంది అడుగు? నాకు లే నమ్మకం ఉంది కాబట్టి మూసుకొని ఉన్నా నేను. నీకు ఆ మాత్రం లేదు, చిన్న పిల్లోడు చెప్పిన మాటలు నమ్మేసి వచ్చి ఇక్కడ సీన్ చేస్తున్నావు.
చిన్న పిల్లంటే ఎవడో కాదు, ఇర్ఫాన్ వాడు, అందుకే నమ్మినా.
ఇర్ఫాన్ అయినా చిన్నోడే కదా, ఇర్ఫాన్ పెద్దోడా? ఇర్ఫాన్ అయినా చిన్నోడే కదా, ఇర్ఫాన్ పెద్దోడా?
అవు చిన్నోడే కానీ వాడు అబ్బాయి ఎందుకు చెప్తాడు?
ఏమని చెప్పిండు చెప్పు నీకు?
ఎన్నిసార్లు అడుగుతారా నా వినిపిస్తలే నీకు?
అడుగుతున్నా ఇప్పుడు. ఇప్పుడు ఏమన్నా నేను చెప్పు మరి.
అరే ముద్దు సింబల్ ఏమేమో పంపిస్తున్నంటే ఎవరెవరికో అన్నా
ఎవరికి పంపినా?
ఎవరు పంపిండు?
లడికి ఇంకో అని చెప్పిండాడు అంతే.
లడికి వంకని ఆయనకి ఎట్లా తెలుస్తుంది?
పేరు చదివిండా?
నాకేం తెలుసు మీరు వీడియో తర్వాత ఏం చేసిర్రు?
నేను పంపించిన సింబల్లు నేను మా బ్రదర్స్కి పంపిస్తా, నా దోస్తులకు పంపిస్తా.
పేరు చదవచ్చా?
లడికి వంకు అని ఎట్లా తెలిసింది? ఒక పేరు చదవనికి. అరే నీకు ఇంత ధమాకుందా? ఆడు చదువుతాడా?
అవును నాకు లేదా అయితే?
ఆడి పేరు చదువుతాడా?
నాకు లేదు. అరే అప్పుడు మీతో ఎవరెవరు ఉన్నారు, ఏమేం చేస్తారు నాకేం తెలుసు.
ఏం తెలియదు కదా.
ఇగో వాడు చిన్నోడు, వాడు వినకుండా వచ్చి చెప్పాడు, వాడిని నమ్ముతా నేను, నువ్వేమనుకుంటే అనుకో.
నమ్మితే పో, నా దగ్గర మాట్లాడకు.
ఎందుకు పోతా? ఫోన్ రా వెళ్ళిపోతా.
అరే ఇంకో నేను ఏమన్నా వేసుకుంటా, నీకెందుకు?
నాకెందుకు?
నీకెందుకు? అవును, నాకు ఫరక్ పడదు, నా ఇష్టం.
నాకు ఫరక్ పడుతుంది, నీకెందుకు? అది నా ఇష్టం.
నేను ఏమని చేసుకుంటే ఏమని తిరుగుతా, ఎవరితోనైనా మాట్లాడుతా, ఎవరితోనైనా చాట్ చేస్తా, చేస్తా చేస్తా.
నీ ఫోన్ ఈ ఫస్ట్ చేసుకో చేసుకో.
నీకు చెప్పే అవసరం లేదు నాకు.
నీకు అదే వచ్చు కదా, నీకు అదే వచ్చు కదా.
నాకు అదే వచ్చు, నాకు చిన్నప్పటి నుంచి అదే నేర్పించారు, నాకు అదే వచ్చు, నేను అదే చేస్తా. చాలా నేను ఒక వేస్ట్ ఫెలోని. పో చాలా పో.
నువ్వు ఎంత చెప్పినా నీ ఫోన్, నీ ఫోన్ ఈ అని ఈ
నా ఫోన్ నేను ఇయ్యా అన్న, ఇయ్యా అన్నాను, నేను ఇయ్యా. ఇప్పుడు ఆరికైనా 15 నిమిషాల తర్వాత ఇస్తాను, ఇప్పుడు అసలే ఇయ్యా. ఏం చేసుకుంటా చేసుకో,
ఎందుకు ఇయ్యవు?
అది పని ఉంది కదా, ఆగు.
నేను పేపర్ చింపేస్తా
ఏం చేసుకుంటా. ఆ పేపర్ చింపు చూడు, నేను నాకు వేరేలాగా అవుతుంది, నీకు చెప్తున్నా నేను.
మళ్ళీ.
ఫోని ఫస్ట్ ఫోని
పేపర్ ఈడ పెట్టేసే అన్న నేను ఫస్ట్.
నువ్వు
ఫస్ట్ ఫోని ఫస్ట్ ఫోనిరా.
నువ్వు పేపర్ ఈడ పెట్టే అన్న నేను చెప్పింది వినేసి నువ్వు ఆ పేపర్ చినిగింది అనుకో చెప్తున్నా.
ఎవరు గుంజిర్రు? నేను మంచి పట్టుకున్నా.
నాకు ఇచ్చేసే అన్న, నాకు ఇచ్చేసే అన్న ఫస్ట్. నేను ఫోన్ ఇయ్యా,
ఇస్తా ఫోన్ ఇస్తా.
సరే 10 నిమిషాల తర్వాత ఇస్తాను పేపరే కదా.
నేను ఫోన్ ఇయ్యా, ఫోన్ ఇయ్యా నేను. ఏం చేస్తావు?
ఎందుకు
నీకేమవసరం ఆ పేపర్ తీసుకుని? అది నీ పేపర్ తెలియదు కదా, తెలియనప్పుడు పెట్టు.
అదేందో కూడా తెలియదు నాకు. కానీ నువ్వు దానిలోనే పనిచేస్తున్నావు కదా అది.
అది అన్న ఆఫీస్ మ్యాటర్, అది పెట్టు అన్న.
అవును, నేను దాన్ని ఏం చేస్తలే,
ఏం చెయ్యొద్దు కూడా, ఏం చెయ్యొద్దు కూడా. ఆడ పెట్టేసి, ఆడ పెట్టేసే అన్న.
చేస్తలే పెట్టా.
నా కోపం తెప్పిస్తుంది మళ్ళీ. ఆడోళ్ళని కొట్టిన ఈడోళ్ళని కొట్టిన పేరు రావద్దు
అదో ఆ పేపర్ ఇచ్చేసి నేను మాట్లాడుతున్నా.
నాకు. ఇంకో ఇంత ఇంత బతిలు మాడుతున్నా, నాకు నీ బాధ అర్థమైంది. ఆడేదో చెప్పిండు, నేను చాట్ చేస్తున్నా, నేను అది చేస్తున్నా అని. నువ్వు ఆ బాధ మీద వచ్చినా నేను ఒప్పుకుంటా, కానీ అదేం లేదు అని చెప్తున్నా. ఒక 15 నిమిషాలు టైం నేను వచ్చి ఇస్తా, ఫోన్ ఇస్తా. కొంచెం డేటా ఉంది దాంట్లో చూసి రాసేది ఉంది, అర్థం చేసుకో. నేను కరెక్ట్ దిగినా అనుకో, మరి నీ దాంట్లో కూడా నువ్వేమేం చేస్తున్నావు కూడా బయటికి వస్తాయి.
దిగు దిగు.
నేను కొన్ని చూసి చూడనట్టు వదిలేస్తా, ఎందుకంటే
ఎందుకు వదిలేస్తావు? వచ్చి అడగాల మళ్ళా.
అవి తప్పులు లెక్క చూడ నేను, అర్థమైందా?
మరి ఎట్లా చేస్తావు?
ఒక ఫ్రెండ్ జోన్లో అయితేనే ఉంటాయి కదా అని చెప్పి నేను ఏ రోజు నీ ఫోన్ చెక్ చేయలే, ఏ రోజు నువ్వు ఎడ తిరుగుతున్నావు చూడలే, నీ కాలేజ్ దగ్గర రాలే, ఏడికి వచ్చిన ఏడికైనా ఎందుకు?
నువ్వు ఎప్పుడన్నా చేసుకో అని చెప్పినా రావు. ఎందుకు వస్తావు?
అరే నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది.
ఎందుకు? నా గురించి ఎందుకు నీకు?
అరే మన ఉన్నా కానీ కూడా చిన్న చిన్నవి ఉంటాయి అవి అంతే అని నేను ప్రతి చిన్నదానికి కొట్లాడే దాంట్లో ఆ స్టేజ్లో లేను నేను.
అవు చాలు.
నిన్ను కూడా ఆ స్టేజ్లో పెట్టాలి, అర్థమైందా?
అవు
పో, ఇవన్నీ తలనొప్పులు చేయకు, పో
నమ్మకం లేదు కాబట్టి చిన్నపిల్లలు కాబట్టి వచ్చింది.
పో అన్న. జర పేపర్ లేదు ప్లీజ్ ప్లీజ్ అంటున్నా, పేపర్ ఫోన్ లేదు.
ఫోన్ వెళ్ళిపోతా.
ఒక 15 నిమిషాలు ఆగు అన్న, 15 నిమిషాలు ఆగన్నా నేను.
ఏడికి పోయింది? 15 నిమిషాలు అవుతా, ఈడే అవుతారా? బయటికి ఎందుకు పోమంటున్నావు?
సరే 15 నిమిషాలు ఈయన నించో, ఆ ఫోన్ అట్లానే పెట్టుకొని నించో. ఇక్కడ పేపర్లు
15 నిమిషాలు కరెక్ట్ ఇస్తావా మళ్ళీ ఫోన్?
అరే ఇస్తాను రేపు, అరే ఇస్తాను రేపు.
మాట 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 చూసుకుంటే నువ్వు నా లైఫ్లో ఏమవుతున్నాయి బయటికి తీ, నేను నీ లైఫ్లో ఏమవుతున్నాయి బయటికి తీసుకో,
ఫోన్ ఎందుకు ఇస్తలేవు?
సరే, ఇది బాగుంది,
సరే తీ.
అర్థమైందా?
Super nice.
చాలా బాధపడుతూ చెప్తున్నాను,
ఏ
పడతా
చెప్తున్నా నేను అన్నా,
దొరికిపోతావు
పడతా,
నీకు నా
నువ్వు.
ఏమైనా చేస్తా.
గురించి తెలియదు,
అవు తెలుసుకొని ఏం చేయాలి?
బరాబర్ తీస్తా నేను.
తీ
ఓయ్ వద్దని చెప్పు, దొరికిపోయావు ఇంకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఎందుకు చెప్పు?
తీ.
ఓయ్ వద్దని చెప్పు, దొరికిపోయావు ఇంకో మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఎందుకు చెప్పు? వద్దని చెప్పు, వద్దని చెప్పి ఎందుకు దొరికిపోతావు?
నువ్వు దూరం పో, నీ పని చూసుకో. నీకెందుకన్నా
చెప్పాలంటే నీ ఇష్టం. ఇప్పుడు సైలెంట్గా వెళ్ళిపోయి ఇంకో నీ గురించి పట్టించుకోడు.
చెప్పు.
నీ గురించి పట్టించుకోకపోతే నువ్వు ఎంతమంది తిరిగినా ఏం తెలీదు.
ఆయన ఎప్పుడు పట్టించుకోడు. ఇప్పుడు అని కాదు, పక్కకు పో.
అరే ఆమె తిరగదన్న నమ్మకంతో ఉన్నానా నేను?
ఇప్పుడు నమ్ముతున్నావా? నమ్మడు, ఇప్పుడు కూడా నమ్మడు.
చూపిస్తా, ముందు ముందు చూపిస్తా నీకు. నువ్వేం చేస్తున్నావు దొరికి చూపి నాకు.
చూపి చూస్తా.
ఇన్ని రోజులు మంచిగా చూసినావు, ఇప్పుడు చెడుగా చూస్తావు.
సరే
నీ మీద ఏదో ఫీలింగ్ ఉందని కాదు, నువ్వు ఇంత దబాయించి మాట్లాడుతున్నావు కదా అన్నిటికీ, దానికి చూపిస్తాను.
నేను కూడా పేపర్ లేదా? ఏమన్నా మాట్లాడు, చెప్పు.
పేపర్ లేక నేను అన్నతో మాట్లాడతాను, మాట్లాడు. ఆ వర్క్ ఎందుకు కాలే అని అన్న అడుగుతాడు కదా, అప్పుడు నేను చెప్తా వచ్చి ఇష్టం వచ్చినట్టు పేపర్లు గుంజుకొని పోతుంది, అది గుంజుకొని పోతుంది అని చెప్తా.
ఇప్పుడు తిరుగుదాం. చెప్పు, ఏమైనా చెప్పు, నువ్వు ఏమైనా చెప్పుకో.
చెప్తా పో పో నడు పో.
సరిగానే మొన్న
నేను పోను,
పేపర్ తీసుకోను.
మొన్న తిరిగి కదా పార్కులో వాడు బాయ్ ఫ్రెండా ఫ్రెండా ఎవడు
నేను పోను. నీ ఆఫీసా ఇది?
నాది కాదు, నేను వెళ్ళిపోతా మరి.
ఎందుకు పోతావు?
ఇచ్చా తీసుకోవి.
ఏ పెట్టారా ఫోన్?
ఎందుకు పోతావు? ఇస్తలేవు.
ఎందుకు ఇయ్యాల ఫోను?
ఎందుకు ఇయ్యవు?
ఇయ్యా ఇయ్యా, నువ్వెవరు, నీకు ఎందుకు ఇయ్యాలి నేను ఫోను?
ఇయ్యాలా? నేను ఎవరా?
అంతే.
వాడు అడుగు, వాడు ఇప్పటిదాకా చెప్తున్నా కదా, అడుగు.
ఏంది అడిగేది? అవును, నాకు నువ్వెవరో తెలియదు. ఏ పంజాబ్ చిల్లర మాటలు పెట్టుకొని చిల్లర నడు.
చిల్లర ఎవరు అంటున్నావు?
నిన్నే అన్నా, నిన్నే
నువ్వు
అరే ఒక
అన్నా, నేను చిల్లరే అన్నే, నువ్వు చిల్లర దానివా?
ఎలా అంటావు చూసుకో ఫస్ట్. కాదు, నేను
కాదు కాదు, నేను చిల్లర దాన్ని, మాట్లాడకు నాతో, పో మాట్లాడు.
అరే
ఫస్ట్ నువ్వు ఫోన్ ఇయ్యు, అన్నీ మాట్లాడు.
ఏ ఇయ్యరే, ఇయ్యరు ఇయ్యరు అన్న, ఇయ్యరు ఇయ్యరు.
ఇయ్యి. ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు? ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఇయ్యాల? ఎందుకు?
10 మంది ఉన్నారు.
ఉన్నారు, 10 మంది ఉన్నారు నాకు దాంట్లో.
పో, ఇప్పుడు ఏం కావాలి నీకు? కావాల్సిన ఆన్సర్ వచ్చేసింది కదా పో.
పో పో పో.
నువ్వు కూడా 10 మంది తిరుగుతున్నావు కదా పో.
ఇగో ఇర్ఫాన్ చెప్పుడు కాదు, నేనే చెప్తున్నా. నేను ఇంత పిల్లలతోని అందరి పిల్లలతో తిరుగుతున్నా, చాట్లు చేస్తున్నా, పోలీసులతో తిరుగుతున్నా, నాకు అదే పని, నాకు వేరే పని లేదు, నాకు ఏం లేదు. పొద్దున్న లేస్తే రాత్రి వరకు అదే పని. చాలా
అరే
చెక్ చేస్తాను నేను.
అవసరం.
ఇయ్యు ఫోన్.
నువ్వు ఎవరే నా ఫోన్ చెక్ చేయడానికి?
ఎందుకు చెయ్యరా?
ఎవరు చేస్తావు? నువ్వు ఎవరు?
ఎందుకు చెయ్యా? ఎందుకు చెయ్యా?
ఎవరు? నడు బయటికి.
ఎవరో గుర్తు చేసుకో. అంతా మర్చిపోతే నేనేం చేయాలా?
గుర్తు ఏం లేదు నాకు, నాకేం గుర్తు లేదు, నాకు మతి మార్పు ఉంది. చాలా పో పో, నేనే పోతా. జరుగు అన్నా, చెట్టు తిరుగుతా, జరుగు
వదిలేయి, పోతా
నువ్వు జరుగు ప్రవేశం, నువ్వు
అన్నాను,
పోతా అన్నాడు.
జరుగు.
జరుగు అన్నాను,
మరి షర్ట్ ఎందుకు అడుగుతున్నావు?
జరగా నేను జరగా, జరగా,
మాట్లాడు వదిలే ఆగు. దాన్ని చెప్తే ఎట్లేదు, ఆడు చెప్తే ఎట్లేదు, మనం చెప్తే ఏమంటారు?
జరుగు అన్నాను.
నేను జరగా. ఎందుకు ఎందుకు పోతున్నావు రా? ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు? ఏ నీకు భయపడాలా? నీకు కూడా భయపడాలా?
భయపడకు మరి, ఉండు. ఎందుకు పోతున్నావు మరి?
ఏం చేయాలి ఈడుండి? ఈడుండి ఏం చేయాలి? ఈడుంటే నాకు అసలు మనశ్శాంతమే లేదు.
అరే ఒకసారి చెప్తే వినాలి, ఒకసారి చెప్తే వినాలి.
ఆవు, నీకు ఏడుండదు. ఇనా నేను ఇనా
ఎలా ఉంటుంది మనసాన్ని, ఎలా ఉంటుంది మనసాన్ని చెప్పు.
తీసుకో నాడు, తీసుకోపోయి పేపర్లు బయట.
కుక్క వచ్చినట్టు వదులుతూనే ఉన్నావు ఓ అనుకుంటా
ఇట్లా పోతావు చూస్తాను.
ఎట్లనే చూస్తూ ఉంటా.
నాకు ఇష్టమైన షర్టు నువ్వు కొనుక్కోలేను, బిచ్చపొలం మేము, కొనుక్కోలేను, బిచ్చపొలం మేము.
ఇంకోటి కొనుక్కోలేవా?
నేను కొనిస్తా. ఆగు. ఫస్ట్ నువ్వు ఫోన్ ఇచ్చి ఓ హర్ష, మంచి చెప్తున్నా, ఫోన్ ఇయ్యి. ఫోన్ ఇయ్యి.
అన్నా కొట్టేసేపు, నేను ఇంత పేషెన్స్ ఉండే
నువ్వు ఇంకా ఆగినావు, నేనైతే పడి కొట్టేస్తుంటే.
నీకు ఇంకేమొచ్చాను? ఆ? ఇంకేమొచ్చాను నీకు?
నీకేం నీకు డౌట్ నీకు డౌట్ పడి
నీకు ఎవరు రమ్మన్నారు మధ్యలో? కామెంటరీ చేయడానికి. నేను పోను. నీ
ఏ ఒక్క నిమిషం, నీకు ఎందుకు ఇవ్వాలి? ఏముంది మన మధ్యలో? ఎందుకు ఇవ్వాలి నీకు?
ఎందుకు ఇయ్యవు?
ఎందుకు ఇవ్వాలా? ఏమైనా రిలేషన్ ఉందా?
ఏం లేదా?
లేదు, లేదు.
లేదా?
ఉంది అన్నాచలాల రిలేషన్ ఉన్నట్టు, ఉంది అన్నాచలాల రిలేషన్ ఉన్నట్టు.
పో.